VG twenty four NEWS స్వాగతం. తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు అష్టాంగ కార్యక్రమంలో భాగంగా విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం హన్మకొండలోని ఏకశిల పార్క్ వద్ద బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ అధ్యక్షతన బీసీల ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ దీక్షకు హాజరైన సామాజిక ఉద్యమ నాయకులు కూరపాటి వెంకటనారాయణ, మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి బీసీ ధర్మ పోరాట దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ, దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలతో పాటు ఈడబ్ల్యూఎస్సీ రిజర్వేషన్తో అగ్రవర్ణాలు కూడా వారి జనాభా ప్రకారం వారికి రిజర్వేషన్లు అనుభవిస్తుంటే, జనాభాలో సగభాగానికి పైగా ఉన్న బీసీలకు మాత్రం బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్లు కల్పించడంలో అగ్రవర్ణాల పార్టీలు కుట్రలు చేస్తున్నాయని, బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఆధిపత్య కులాలపై పెత్తనం నడవదని భావించి బీసీల రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో బీసీలు చేసే ఉద్యమాలతో ఢిల్లీ పెద్దల దిమ్మ తిరగాలని ఆయన బీసీలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి హాజరైన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు తగ్గించి బీసీలకు తీవ్రమైన అన్యాయం చేసి భూగర్భంలో కలిపిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదింపజేసిన బీసీ బిల్లులను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటుందని విమర్శించారు. బీజేపీ కాలగర్భంలో కలవడం ఖాయమన్నారు. బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల కోటాతో పాటు చట్టసభలలో రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ అనుకూలమన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లను కల్పించేందుకు సిద్ధంగా ఉందని, కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నామని తెలిపారు. బీసీ ధర్మ పోరాట దీక్షకు సంఘీభావంగా హాజరైన మాజీ స్పీకర్, శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, కామారెడ్డి డిక్లరేషన్ అంటూ బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామంటూ ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్లను దండుకొని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి తూతు మంత్రంగా కులగన చేసి బీసీలను మభ్యపెట్టేందుకు అసెంబ్లీలో బీసీలు ప్రవేశపెడితే తాము మద్దతు ఇచ్చామని, అయినప్పటికీ రాజ్యాంగ సవరణ ద్వారా బీసీ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించి బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాల్సిన కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ను అడ్డుకుంటుందని, కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలంటే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానం చేయడం ద్వారా చట్టబద్ధత కలుగుతుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఖిలపక్ష నేతలతో ఢిల్లీకి వెళ్లి ప్రధానిని ఒప్పించాలని, లేకుంటే ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులతో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పార్లమెంట్ను స్తంభింపజేయాలని డిమాండ్ చేశారు. బీసీలంతా ఏర్పడ్డ జేఏసీ మాదిరిగానే ప్రస్తుతం బీసీ జేఏసీ ఏర్పడిందని, అదే తెలంగాణ ఉద్యమ తరహాలో బీసీ జేఏసీని ముందుకు తీసుకెళ్తున్న నాయకులకు తమ వంతు పూర్తి సహకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్మన్ సాంబారి సమ్మారావు, బీసీ జేఏసీ నాయకులు కూరపాటి వెంకటనారాయణ, డాక్టర్ కూరపాటి రమేష్, వీరస్వామి గడ్డం భాస్కర్ దాడి, మల్లయ్య యాదవ్, బోనగాని యాదగిరి గౌడ్, దొడ్డేపల్లి రఘుపతి, ఎల్లయ్య, సాయిని నరేందర్, తాడిశెట్టి క్రాంతికుమార్, వల్లాల జగన్, చాపర్తి కుమార్ గాడ్గే, జాగృతి శ్రీశైలం, డాక్టర్ జగదీష్ ప్రసాద్, ఈరోజు భిక్షపతి, చొల్లోటి కృష్ణమాచారి, గిరిబైన రాజయ్య యాదవ్, చందమల్లయ్య, ఆరేకటిక సురేష్, వేముల మహేందర్ గౌడ్, కాసగాని అశోక్ గౌడ్, భీమగాని యాదగిరి గౌడ్, గొట్టె మహేందర్, తెల్ల సుగుణా కిషోర్, చాగంటి రమేష్, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో బీసీల ధర్మపోరాట దీక్ష జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు హన్మకొండ ఏకశిలా పార్క్ నందు బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్మపోరాట దీక్ష నడుస్తున్నది. ఈ దీక్షకు మద్దతుగా అన్ని పార్టీల రాజకీయ నాయకులు కూడా మద్దతు తెలుపుతున్నారు. ఈరోజు మొదటి శాసన సభ స్పీకర్ మసూద్ గారు, మాజీ హన్మకొండ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస వినయభాస్కర్ గారు, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు నాయరేంద్ర గారు ఈ దీక్ష మద్దతుగా రావడం జరిగింది. వారికి మేము మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు. మరి ఈ దీక్షలో అనేక కుల సంఘాలు, అనేక ప్రజా సంఘాలు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా మద్దతు ప్రకటించారు. వారందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు మేమెంతో మాకంత అన్న న్యాయమైన డిమాండ్ తోటి ఈరోజు బీసీలు ఉద్యమానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఆపడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము న్యాయమైన డిమాండ్ను నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జనాభాలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరి జనాభా ప్రకారం అందరికీ వాటా ఉంది. ఎస్సీ సోదరులకు, ఎస్సీలకు వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు, ఎస్టీ సోదరులకు రిజర్వేషన్లు వాళ్ళ వాటా ప్రకారమే, చివరిగా అగ్రవర్ణాలకు కూడా వాళ్ళ జనాభా ఏడు ఎనిమిది శాతం ఉంటే పది శాతం పది శాతం రిజర్వేషన్లు కూడా ఈడబ్ల్యూఎస్ ద్వారా సాధిస్తున్నారు అగ్రవర్ణాలు. కాబట్టి అన్ని అందరి ప్రజలకు, అన్ని వర్గాలకు వారి జనాభా ప్రకారం వాటా ఉంది. మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు ఈరోజు కేవలం ఎన్నికల స్థానిక సంస్థల్లో ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగంలో ఇరవై రెండు శాతం రిజర్వేషన్లతోటి చాలా అన్యాయానికి గురవుతున్న వర్గం ఏదంటే బీసీలు. కాబట్టి బీసీలు అందరూ చైతన్యం రావాలి, చైతన్యం తెచ్చుకోవాలి. ఈరోజు మరి సగ భాగానికి పైన బీసీలకు కేవలం ఇరవై ఏడు శాతం, ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు మనం సరిపెట్టుకోవాలి? మనకు రాజ్యాంగం మన జనాభా ప్రకారం మనకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం సవరణ చేయాలి.
పార్లమెంట్లో ప్రత్యేక చట్టం చేసి రిజర్వేషన్లు ఇచ్చే వరకు కూడా బీసీలు రోడ్ల మీదకి రావాలి, బీసీలు చైతన్యవంతం కావాలి. బీసీలు ఐక్యమత్యంగా ఉద్యమిస్తే ఖచ్చితంగా తెలంగాణ తరహాలో ఉద్యమాలు చేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మనకు రిజర్వేషన్ ఇస్తాయి. కాబట్టి బీసీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. మేము కూడా బీసీలను చైతన్యం చేసి కేంద్రం మెడలు వంచైనా కూడా మా జనాభా ప్రకారం, మా వాటా ప్రకారం రిజర్వేషన్ సాధించే వరకు కూడా పోరాటాలు ఆపేది లేదని చెప్పి ఈరోజు ఈ ధర్మదీక్షలో ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా చైర్మన్.